వీళ్ళందరూ టీడీపీలో ఎదుర్కొండేవారు. ఇప్పుడు జగన్ గారు సంక్షేమ పథకాలన్నీ చూసి వాళ్ళందరూ కూడా అభివృద్ధి కార్యక్రమాలకు అన్ని ఫాలో అయిన తర్వాత ఈ పాతిక మంది కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడానికి కుతూహలంగా ఉన్నారు. ఇవాళ ఎమ్మెల్యే సమక్షంలో ఈ పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఈ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చూసి చాలా సంతోషపరిచి ఈ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు.
Venkataramana Karri, A Sarapuram, Y S R C P social media co convener, Nathavaram మండలం. ఈరోజు మా పంచాయతీలో అనగా ఎంబీపట్నం నుంచి సుమారు పాతి కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో జగన్ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ పురస్కరించుకొని ఆకర్షితులై మరియు లోకల్ ఎమ్మెల్యే శ్రీ పెట్ల Uma Sankar Ganesh గారు ఆధ్వర్యంలో చేసిన ఆయన గ్రామానికి సంబంధించిన చేసిన మంచి పనులను పురస్కరించుకొని ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో పాతి కుటుంబాలు జాయిన్ అవ్వడం జరిగిందండి. దీనికి చాలా సంతోషంగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున స్థానిక నాయకుల సమక్షంలో నాయుడు బాబు, అలాగే సీనియర్ నాయకులు.
టైంలో ఎన్నికల టైంలో మరి మీ అందరూ కూడా మాకు వచ్చి మాకు తోడుగా ఉండడం కోసం, మమ్మల్ని గెలిపించడం కోసం నిజంగా మీరు అందరూ వచ్చినందుకు నిజంగా మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు పెడుతున్నామ్మా.
వందనాలు.
అమ్మ, మీ అందరి తాలూకు ఆశీస్సులతో రేపు మంచి మెజార్టీతో గెలుస్తాం. అలాగే జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. ఆ తర్వాత మళ్ళీ మన పెద్దలందరూ కూడా కూర్చున్న తర్వాత మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవడం దాని మీద మళ్ళీ మీ అందరి తాలూకు సలహాలు మీ అందరూ కూడా అంటే చెప్పుకునే విధంగా మన కార్యక్రమం చేస్తామా. మరొకసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు. Thank you.
మీకు వందనాలయ్యా. వందనాలు. మీకు వందనాలు.